SSMB29 event ఇంకో 8 రోజుల్లో జరగనున్న నేపథ్యంలో దర్శకుడు Rajamouli తనదైన మార్కెటింగ్ కు తెరతీశారు. ఒక పక్క ఎస్ఎస్ కార్తికేయ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ అభిమానులకు ఉత్సాహం కలిగేలా అప్డేట్ ఇస్తుండగా, తాజాగా జక్కన్న వేసిన ట్వీట్ ఫ్యాన్స్ కి ఎక్కడలేని జోష్ ఇచ్చింది. ప్రస్తుతం క్లైమాక్స్ షూట్ చేస్తున్నామని, త్వరలో జరగబోయే Globe Trotter వేడుక కోసం తాము కూడా ఎదురు చూస్తున్నామని, గతంలో ఎన్నడూ చేయని విధంగా వచ్చే వారం రోజులు మీకు ఎనర్జీ ఇచ్చేలా కొత్త కబుర్లు వస్తాయని, అందులో భాగంగా Prithviraj సుకుమారన్ లుక్ ఈ రోజు రిలీజ్ చేస్తామని చెప్పారు. అయితే ఇందులో ఆయన కుంభ అనే పాత్రలో కనిపించబోతున్నట్లు తెలుస్తుంది. Rajamouli గారు మాట్లాడుతూ, పృథ్వీతో మొదటి షాట్ చిత్రీకరించిన తర్వాత నేను అతడి దగ్గరకు వెళ్లి ఒక మాట చెప్పాను. నాకు తెలిసిన అత్యుత్తమ నటుల్లో నువ్వు ఒకరు అని చెప్పా. ఈ క్రూరమైన, శక్తివంతమైన విలన్ కుంభాను మీకు పరిచయం చేస్తున్నాను. ఈ లుక్ క్రియేట్ చేయడం నాకు సృజనాత్మకంగా నాకెంతో సంతృప్తినిచ్చింది. ఈ పాత్రలో ఒదిగిపోయిన పృథ్వీకి ధన్యవాదాలు అని Rajamouli ఈ లుక్ ను రిలీజ్ చేశారు. ఈ లుక్ పోస్టర్ ను పంచుకున్న Mahesh Babu ఆసక్తికరంగా క్యాప్షన్ ఇచ్చారు. నేను అవతలి వైపు ఉన్నాను. ఈ కుంభాతో నేరుగా కలిసే సమయం ఆసన్నమైందని రాశారు. హ్యాష్ Globe Trotter అనే హ్యాష్ ట్యాగ్ తో Rajamouli ఈ సినిమాను ప్రేక్షకుల్లోకి తీసుకెళ్లారు. ఇప్పటి వరకు దీనిపై పోస్టులు పెట్టిన ప్రతిసారి దీన్నే ఉపయోగిస్తున్నారు. నవంబర్ 15 రామోజీ ఫిలిం సిటీ వేదికగా గ్రాండ్ ఈవెంట్ జరగనుంది. ఇప్పటికే దీనికోసం భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ ఈవెంట్ లో SSMB29 ఈ సినిమా టైటిల్ ను వెల్లడించనున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ ఈవెంట్ జియో హాట్స్టార్ వేదికగా స్ట్రీమింగ్ కానుంది. ఇప్పటికే ఈ వేడుక కోసం ప్రియాంక చోప్రా హైదరాబాద్ చేరుకున్నట్లు సమాచారం. అయితే SSMB29 విషయానికి వస్తే అటవీ నేపథ్యంలో సాగే కథతో ప్రపంచాన్ని చుట్టేసే సాహస ప్రయాణంగా ఈ సినిమాని సిద్ధం చేస్తున్నారు. Rajamouli ఇందులో మహేష్ మునుపెన్నడూ చేయని ఓ విభిన్నమైన పాత్రలో సరికొత్త లుక్ తో ప్రేక్షకులను అలరించనున్నారు. భారతీయ చిత్ర పరిశ్రమలో ఇప్పటి వరకు చూడని సరికొత్త ప్రపంచాన్ని జక్కన్న ఆవిష్కరించబోతున్నారు. ఈ సూపర్ స్టార్ సరసన ప్రియాంక చోప్రా నటిస్తున్నారు. ఈ లెక్కన Rajamouli చాలా వేగంగా పాన్ వరల్డ్ మూవీని తీస్తున్నట్లు కనిపిస్తుంది. ఎందుకంటే బాహుబలికి 5 ఏళ్లకు పైగా, ఆర్ఆర్ కు 4 సంవత్సరాల దాకా టైం పట్టింది. కానీ SSMB29 regular shooting కు వెళ్లి ఇంకా ఏడాది కాలేదు. కానీ కీలక భాగం పూర్తి చేయడం విశేషం. ఇప్పుడేదో క్లైమాక్స్ తీస్తున్నారు కాబట్టి ఇదేదో లాస్ట్ షెడ్యూల్ కాదు, ఇంకా బోలెడు పెండింగ్ ఉంది. కాకపోతే ఆర్టిస్టుల డేట్లు, ఫారెన్ షెడ్యూల్స్ దృష్టిలో పెట్టుకొని దానికి అనుగుణంగా ముందు చివరి ఘట్టాన్ని కానిస్తున్నారు. అయితే ఈ సినిమా ఒక భాగమా లేక రెండు భాగాలా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. ఇక ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్న మరో సస్పెన్స్ టైటిల్ వారణాసి అని ఒకరు, రుద్ర అని మరొకరు, గరుడ అని ఇంకొకరు, ఇలా రకరకాల పేర్లు ప్రచారంలో ఉన్నాయి. Rajamouli ఏది ఫైనల్ చేశారనేది చివరి నిమిషం వరకు రివీల్ అవుతుందో లేదో తెలియదు. Globe Trotter event కోసం రామోజీ ఫిలిం సిటీలో ఏర్పాట్లు ప్రారంభమవుతున్నాయి. ప్రస్తుతం ఏఆర్ రెహమాన్ లైవ్ కాన్సర్ట్ కోసం చేస్తున్న వర్క్స్ చూసి ఇది మహేష్ మూవీ కోసమే అంటూ ట్విట్టర్ లో కొందరు హడావిడి చేస్తున్నారు. కానీ అది నిజం కాదు. కాస్టింగ్ కు సంబంధించి చాలా విషయాలు గుట్టుగా ఉంచుతున్న Rajamouli ఇంకేం సర్ప్రైజ్ ఇస్తారో చూడాలి మరి. SS Rajamouli super star Mahesh Babu combination లో వస్తున్న SSMB920 మూవీకి ఏ టైటిల్ అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.